అనంతపురం జిల్లాలో ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ప్రైవేట్ జెబ్బర్ ట్రావెల్ బస్ అక్కడ తీ అక్కడ ఒక ఐషర్ వ్యాన్ ఢీకొట్టడం వల్ల కూడా అక్కడ ప్రమాదానికి గురవ్వడం జరిగింది. అయితే దాదాపుగా ఆ బస్సులో ప్రయాణించే ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్టుగా గుర్తించారు. దాంట్లో తొమ్మిది మందికి తీవ్ర గాయాలయ్యి ఒక మహిళ చనిపోయారని అయితే ఇప్పటివరకు సమాచారం అందుతుంది. అయితే ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఉందో ఆ బస్సు కూడా ఎదురుగా వస్తున్నటువంటి డీసీఎంను ఢీకొట్టడం వల్ల కూడా ఈ ప్రమాదం జరిగిందని అయితే చెప్పుకొస్తున్నారు. ఇప్పటికి ఒక మహిళ చనిపోవడం దాదాపుగా మనం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు ఏపీలో కావచ్చు, గతంలో కర్నూలు సంఘటన ఏదైతే ఉందో అది కూడా హైదరాబాద్ నుంచి బెంగళూరుగా వెళ్తుంది. నిన్న మొన్న జరిగినటువంటి ఏదైతే ఘటన ఉందో దాంట్లో కూడా ఆ బస్సు అనేవి హైదరాబాద్కి రావడం జరుగుతుంది. అయితే ఈ ఘటనలో కూడా తరచూ కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును తనిఖీలు నిర్వహించిన అధికారులు ఏవైతే దస్తావేజులు కావచ్చు, అటు ఆ దానికి సంబంధించినటువంటి పత్రాలు కావచ్చు సరిగా ఉన్నట్లయితేనే ఆ బస్సును ఏదైతే అలో చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడున్న ప్రైవేట్ బస్సెస్ కావచ్చు, అటు ప్రైవేట్ బస్ సంస్థలు కావచ్చు, వాటన్నిటిపైన కూడా అధికారులు ఆ కర్నూలు సంఘటన జరిగిన తర్వాత కూడా తనిఖీలు నిర్వహించి ఏ బస్కి అయితే సరిగా సరైనటువంటి పత్రాలు లేవు వాటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇంత భారీ మొత్తంగా ఇదైతే బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సుగా గుర్తించడం జరిగింది. ఎదురుగా రావడం వల్ల ఆ డీసీఎంను ఢీకొట్టడం వల్లనే ఈ ఘటన జరిగినట్టు కూడా ఆ బస్సు ఏదైతే డీసీఎంను కొట్టిన తర్వాత కూడా అది బోల్తా పడినట్టు, ఆ బోల్తా పడిన సమయంలో ఇరవై మంది ప్రయాణికులు ఉండడంతో అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే చనిపోయినట్టుగా అయితే గుర్తించడం జరిగింది. మిగతా వారిని కూడా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తరలించారు. తరలించిన ఎవరైతే క్షతగాత్రులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి వారు వైద్య సదుపాయాలు అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికి మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక వారం రోజులోనే ఐదారు బస్సు ఘటనలు అయితే జరిగాయి. దాంట్లో చాలా మంది చనిపోయినప్పటికీ ఇప్పటికీ కూడా మనం చూసుకున్నట్లయితే ఈ మూడు ఘటనల్లో యాభై మందికి పైగా మరణించడం జరిగింది. ఏవైతే చేవెళ్ళ ఘటన ఉందో దాంట్లో కూడా ఇరవై నాలుగు మంది చనిపోయారు. ఈ బస్సు ఘటనలు దాదాపుగా ఇలాగే జరుగుతున్నాయి. హైవేల మీద నుంచి వచ్చే బస్సులు కావచ్చు, అటు నార్మల్గా ఏవైతే డిపోల నుంచి స్టార్ట్ అయ్యే బస్సులు కావచ్చు, ఉదయం ఉదయం స్టార్ట్ అయిన బస్సులు కావచ్చు, ఇలాంటి బస్సులన్నీ కూడా ఇలాంటి రోడ్డు ప్రమాదాలకు గురవ్వడం, చాలా మంది ప్రయాణికులు ఏదైతే ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ప్రస్తుతానికి ఏవైతే ప్రైవేట్ బస్సులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా డ్రైవర్స్ కావచ్చు, అటు ఎవరైతే కండక్టర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ వాళ్ళకు సంబంధించినటువంటి వాటిని కూడా వాళ్ళు పరిశీలించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఏం ఏదైతే ఆ ఘటనలు చూస్తున్నామో అవన్నీ కూడా ప్రైవేట్ బస్సులకు సంబంధించిన అవగాహన లేనటువంటి డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా డ్రైవర్స్గా నియమించుకున్నటువంటి ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటందరికీ కూడా ఇప్పటికే అధికారులు వాటికి సంబంధించిన పత్రాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా సమర్పించాలని కూడా కోరడం జరిగింది. ఇప్పటికే ఎక్కడికైతే ప్రైవేట్ బస్సులు అనేవి నడుస్తున్నాయో వాటన్నిటి కూడా కొన్నిటిని సీజ్ చేయడం జరిగింది. ఏవైతే మొన్నటి జరిగినటువంటి కర్నూలు కర్నూలుకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ ఉందో దాంట్లో కూడా ఆ బస్సు ఎప్పటిదో ఓల్డ్ బస్ అయినప్పటికీ కూడా దాన్ని రీమోడలింగ్ చేసి దాన్ని స్లీపర్ కింద దాన్ని క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లోనే ఆ ఘటన జరిగినట్టుగా జరిగినట్టుగా కొన్ని నిర్ధారణ అయినప్పటికీ దాని తర్వాత కొన్ని ఏదైతే దానికి సంబంధించినటువంటి బస్సులు బస్సుకు సంబంధించినటువంటి పత్రాలను కూడా private travels V Kaveri private travels వాళ్ళు కూడా అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇలాంటి బస్సుల ఇన్సిడెంట్లు ఏవైతే ఉంటాయో ఆ బస్సు ట్రావెల్స్కి సంబంధించినవి కూడా ప్రైవేట్ ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలో కూడా జబ్బర్ జబ్బర్ ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే ఉందో ఆ ట్రావెల్స్కి సంబంధించిన డ్రైవర్ తాగి నడిపాడా లేకపోతే ఎదురుగా వచ్చేటువంటి ఏదైతే ఆ షవర్ టిప్ప డీసీఎంకి తప్పేదైనా ఉందా అని కూడా అధికారులు దీనిపైన ఇప్పటికే విచారణ విచారణకి ఆదేశించడం జరిగింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.